Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో పెరుగు ఇంకా వంట సోడా లేకుండా, నానబెట్టే అవసరమే లేకుండా అప్పటికప్పుడు చేసుకునేలాగా చల్ల పునుగుల తయారీ విధానం ఎలా అని చూద్దామండి. చేయడం అయితే చాలా ఈజీ అనమాట. ఇప్పుడు వేరే వర్షాకాలం వచ్చింది కదా, వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తూనే ఉంటుంది. బయటకు వెళ్ళి కొనుక్కునే కంటే ఇంట్లోనే ఈ విధంగా చేశారంటే కనుక చాలా మంచిదన్నమాట. ఇంక ఈ రోజైతే నేను చాలా ఈజీగా చేయబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళి చాలా ఈజీగా ఈ చల్ల పునుగుల తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. ఇంక ఈ రోజైతే నేను ఇంట్లో ఉపయోగించే ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే తీసుకున్నానండి. మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. ఇడ్లీ కోసము ఇంకా దోశ కోసము ఇక్కడ ఈ పిండినే ఉపయోగిస్తారు. దీంట్లోంచి ఒక రెండు గరిటెల పిండి అయితే తీసుకుంటున్నాను. నేనైతే పులిసిన పిండి తీసుకుంటున్నానండి, అందుకని చెప్పేసి నానబెట్టాల్సిన అవసరం లేదు. మీరు కనుక కొత్త పిండి తీసుకుంటే కనుక ఒక అరగంట సేపు నానబెట్టండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా వేస్తున్నాను. మైదాకు బదులుగా మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెంగా జీలకర్ర వేసాను, రుచికి తగినంత ఉప్పు వేసానండి. వేసిన తర్వాత బాగా కలపాలి. మామూలుగా మనం చల్ల పునుగులు వచ్చేసి మినప్పిండితో వేసుకుంటాము, అంతేకాకుండా గోధుమ పిండితో వేస్తాము, మైదా పిండితో కూడా వేస్తామండి. అది పిండి కలిపినప్పుడు ఎలా లేదన్నా గంట నుంచి రెండు గంటలన నానాలి. ఒక్కొక్కసారి అయితే రాత్రే నానబెట్టేస్తాము, లేదంటే కనుక పెరుగు లాంటివి వంట సోడా లాంటివి వేసి కూడా చేస్తామన్నమాట. అవేమీ అవసరం లేకుండా నేను ముందే చెప్పినట్లు చాలా ఈజీగా అయితే ఈ చల్ల పునుకులు అయితే తయారు చేయొచ్చండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇడ్లీ దోశ బ్యాటర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. అప్పటికప్పుడు తినాలనుకున్నప్పుడు ఈ విధంగా రెండు చెంచాల పిండితో మనకి చల్ల పునుగులు అయితే తయారైపోతాయండి. ఇంకా పిండి అయితే బాగా కలిపేశాను కదా, వాటిని బాగా ఫ్రై చేయాలి. దానికోసం కడాయి పెట్టి ఎక్కువ మంటల్లో నూనె అయితే మరిగిస్తున్నానండి. మరిగించిన తర్వాత వేడెక్కిందా లేదా అని చెప్పేసి ఒకటి వేసి చూశాను. వేడెక్కిందంటే కనుక కింద నుంచి పైకి లేస్తుందనమాట. అప్పుడు వేడి పర్ఫెక్ట్గా ఉందని అర్థం. ఇప్పుడు వెంట వెంటనే పునుగులు అయితే వేస్తున్నానండి. వేసి బాగా కలుపుతూ వేపాలి. మనం పిండి చిన్న చిన్న గోళీల కింద వేసాం కదండి, చూసారా ఉబ్బి ఎలా వచ్చాయో. నేను ముందే చెప్పినట్లు వంట సోడా లాంటివి ఏమీ అవసరం లేదండి, కొంచెంగా పిండి పులుసు ఉంటే సరిపోతుంది. ఇంకా అన్నీ బాగా వేగాలంటే కనుక ఈ విధంగా కలుపుతూ ఉండాలి, అన్నీ సమానంగా వేగుతాయి అన్నమాట. నేను ఫస్ట్ అయితే కొంచెంగానే వేసాను, రెండో ట్రిప్ వచ్చేసి ఎక్కువగా వేపానండి. ఇంకా దీనికైతే అల్లం చట్నీ చాలా బాగుంటుంది, ముఖ్యంగా టమాటో చట్నీ అయితే ఇంకా ఇంకా బాగుంటుందండి. కొబ్బరి చట్నీ అయితే చెప్పనక్కర్లేదు. ఆల్రెడీ మన ఛానల్లో చట్నీ రెసిపీస్ ఉన్నాయండి, వీడియో లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంక ఈ రోజు అయితే ఈ చల్ల పునుగులు వచ్చేసి మా పిల్లలకి ఉల్లిపాయ టమాటో చట్నీతో పెట్టానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉల్లిపాయ చట్నీ చాలాసార్లు వీడియో పోస్ట్ చేశాను, దాన్నే కార చట్నీ అని కూడా అంటానన్నమాట.
ఇక్కడ మీరు చూసారంటే చూడండి, ప్రతి ఒక్కటి బాగా పర్ఫెక్ట్గా వేగిందండి. చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో బయటకు వెళ్ళి తినకుండా అప్పటికప్పుడు రెండే రెండు గరిటెలు పిండి ఉంటే చాలు. ఈ విధంగా మీరు ఇంట్లోనే చల్ల పునుగులు తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన ఛానల్లో నేను రోజు ఒంటి గంటన్నరకి వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కనుక మర్చిపోకుండా నన్ను కమెంట్లో అడగండి, మన ఛానల్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. ఇంక ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా పెరుగు వంట సోడా ఏమీ లేకుండా అప్పటికప్పుడు చేసుకునేలాగా చల్ల పునుగుల తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.